హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్లో వీడియో వచ్చి చాలా డేస్ అవుతుంది కదా. కొన్ని రీజన్స్ వల్ల వీడియోస్ చేయడం అనేది కొంచెం డిలే అయింది, అర్థం చేసుకోండి. మన సబ్స్క్రైబర్స్ ఒకరు swarnagiri temple గురించి వీడియో చేయమని కామెంట్ చేయడం జరిగింది. సో ఈ రోజు మనం స్వర్ణగిరి గురించి పూర్తి విశేషాలు తెలుసుకోవడానికి స్వర్ణగిరికి వెళ్ళబోతున్నాం. మనం ఇప్పుడు ఖైరతాబాద్లో ఉన్నాం. ముందు మనం ఇక్కడ నుంచి 113 బస్ ఎక్కి ఉప్పల్ వెళ్దాం. ఉప్పల్కి వచ్చేసినాం. ఇక్కడ నుంచి డైరెక్ట్గా స్వర్ణగిరికి బస్సెస్ అవైలబుల్గా ఉన్నాయి. వెళ్ళి బస్ ఎక్కి స్వర్ణగిరికి వెళ్ళిపోదాం. స్వర్ణగిరికి వచ్చేసినాం. టిఫిన్ చేద్దామని ఈ బండి దగ్గరికి వస్తే పక్కనే రేణుకా ఎల్లమ్మ ఆలయం కనిపించింది. ఇక్కడ చాలా ఫేమస్ అంట. సో వెళ్ళి చూద్దాం. మనం ఉప్పల్ నుంచి ఇక్కడికి రావాలంటే స్వర్ణగిరి స్టాప్ అని చెప్పినా పర్లేదు, లేదంటే భువనగిరి ఎల్లమ్మ స్టాప్ అని చెప్పినా పర్లేదు, అంత ఫేమస్ అన్నమాట. సో అందుకని లోపలికి తీసుకెళ్తున్నా. అసలు ఎందుకు అంత ఫేమస్ అని చూద్దాం. ఇక్కడికి మొక్కుకోవడానికి, మొక్కులు తీర్చుకోవడానికి చాలా మంది భక్తులు వస్తారంట. కానీ ఇప్పుడు మార్నింగ్ 8 o'clock అవుతుంది కాబట్టి మీకు కొంతమంది కనిపిస్తున్నారు. చూడండి మీరే ఎన్ని ముడుపులు ఉన్నాయి ఇక్కడ. ఈ రోడ్ నుంచి ఆ గుడి దగ్గరికి వెళ్ళడానికి చాలా ఆటోస్ ఉన్నాయి. సో ఆటో ఎక్కి వెళ్ళిపోదాం. మనం ఇక్కడికి ఎంటర్ అవ్వడంతోనే మనకు స్వాగతం పలుకుతూ ఉన్న ఈ స్వాగత తోరణం చూడండి. విజయనగర నాయక శిల్పశైలి రీతిలో ఉంది. దీనిపైన వెంకటేశ్వర స్వామి, రామానుజాచార్యుల వారి విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్ళిపోదాం. ఈ గుడి యాదాద్రి భువనగిరి డిస్టిక్లో మానేపల్లి హిల్స్లో ఉంది. ఈ గుడిని యాదాద్రి తిరుపతి అంటారు. మనం ఆ స్వాగత తోరణం నుంచి లోపల గుడి మెట్ల దాకా నడిచే రూట్ని రామానుజ మార్గం అంటారు. చూడండి, రామానుజ మార్గం. ఇక్కడ ఒక్కొక్క ప్లేస్కి ఒక్కొక్క నేమ్ ఉందన్నమాట. మీకు ప్రతి ఒక్కటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, మీరు పూర్తి దాకా చూడండి వీడియో. ఆ రామానుజ మార్గంలో అలాగే ముందుకు నడుచుకుంటూ వస్తే చూడండి బ్రహ్మరథం ఉంటుంది. ఈ బ్రహ్మరథానికి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటో మీకు కూడా తెలుసు కదా, చాలా మూవీస్లో చూసుంటారు. ఎవరైనా మనల్ని పొగిడినా లేదంటే ఏమన్నా సత్కారం చేసినా,
నాకెంత సత్కారం చేశాడు, ఎంత బ్రహ్మరథం పట్టాడు. అతని భక్తికి మెచ్చి నేను ఒక వరం ఇచ్చాను.
సో అదేవిధంగా ఇక్కడికి వచ్చే భక్తులందరికీ ఇక్కడ బ్రహ్మరథం పడతారన్నమాట. అంత రెస్పెక్ట్ ఇస్తారన్నమాట మనకి.
ఆ బ్రహ్మరథం నుంచి అదే విధంగా ముందుకు వెళ్తూ ఉంటే మనకు తిరుపతిలో అలిపిరి మెట్ల దగ్గర ఒక ప్రత్యేకత ఉంటుంది కదా, సో అదే విధంగా తిరుపతిలో లాగానే ఇక్కడ కూడా ఆ ప్రత్యేకత ఉందన్నమాట. అదేంటో మీకు ఇప్పటికే తెలిసి ఉంటుంది. ఇవే శ్రీవారి పాదాలు. దండం పెట్టుకోరు అందరూ. ఈ శ్రీవారి పాదాలని దర్శించుకొని అదేవిధంగా మన కుడివైపు చూసినట్లయితే రామానుజాచార్యుల వారి విగ్రహం కనిపిస్తుంది. ఈ మెట్ల పక్కన ఉన్న ఈ మార్గం లేదా ఈ రామానుజాచార్యుల వారి విగ్రహం ఉన్న మార్గాన్ని ఆళ్వార్ మార్గం అంటారన్నమాట. సో మనమైతే మెట్లపై నుంచి వెళ్దాం. ఈ మెట్లపై నుంచి ఇలాగే నడుచుకుంటూ పైకి వెళ్తూ ఉంటే మన ఎడమ వైపున శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలన్నీ కనిపిస్తుంటాయి మనకి. చూడండి, వామన అవతారం ఇది. అలాగే పైకి వెళ్తుంటే చూడండి పరశురామ అవతారం. ఇది చూడండి రామావతారం. ఇదే విధంగా అన్ని అవతారాలు ఉంటాయన్నమాట. మనం పైకి వచ్చేసినాం, వెళ్ళి పాద ప్రక్షాళన చేసుకుందాం. సడన్గా ఇంత అచ్చ తెలుగు ఎట్లా వచ్చిందంటే అక్కడ బోర్డు చూసి అన్నా అన్నమాట. చూడండి, లోపలికి వెళ్ళే ముందు జలప్రసాదం తీసుకుందాం. కానీ అక్కడ చాలా లైన్ ఉంది, వెళ్ళిపోదాం. ఓ సంబరం ఆగుతలే పిల్లకి. అందులోకి వెళ్ళే కంటే ముందు అక్కడికి వెళ్దాం పదండి. మన బాస్ హనుమాన్ వెళ్ళి దర్శించుకొని స్వామివారిని దర్శించుకుందాం. జై శ్రీరామ్. చూడండి, 27 అడుగుల కార్యసిద్ధి హనుమంతుడు అంజలి ముద్రతో ఉన్నాడు చూడండి. కార్యసిద్ధి హనుమాన్ అంటే మనం అనుకున్న పనులని నెరవేర్చే హనుమంతుడు అని అర్థం. ఈ టెంపుల్ ఇంకా పూర్తి స్థాయిలో కంప్లీట్ అవ్వలేదు. మార్చి నెలలో మన చిన్న జీయర్ స్వామి చేత ప్రాణప్రతిష్ఠ చేయబడిందన్నమాట. ఇంకా కన్స్ట్రక్షన్ పనులు చేయబడుతూనే ఉన్నాయి. ఆయన నిల్చున్న రథాన్ని చూస్తుంటే హంపీలో విజయ విఠల ఆలయంలో ఉన్న రథం లాగానే ఉంది చూడండి.
కార్యసిద్ధి హనుమాన్ పక్కకే ఈ జయగంట ఉంటుందన్నమాట. ఈ జయగంట ప్రత్యేకత ఏంటంటే 1500 కిలోల రాగితోని తయారైంది. చూడండి, 6 అడుగులు ఎత్తులో ఉంది చూడండి. ఈ జయగంట ఇక్కడ ఎందుకుందంటే ఇక్కడ ఎవరైనా కోరికలు కోరుకుంటే వాళ్ళ కోరికలు నెరవేరితే వాళ్ళు వచ్చి ఇక్కడ గంట కొడతారన్నమాట. సో సక్సెస్ అన్నమాట. సక్సెస్ని తెలుగులో జయం అంటారు కాబట్టి దీన్ని జయగంట అంటారు. ఇందులో తాబేళ్ళు ఉన్నాయి చూడండి ఒకసారి. దాన్ని పట్టుకోవడానికి ట్రై చేద్దాం. ఓ, అది పోతలేదు, లోపలికి పోతలేదు. చూడండి, అలాగే ఉంటుంది. ప్రశాంతంగా ఈత కొట్టుకుంటున్నాయి చూడండి. వీటి లైఫ్ బాగుంది. సో మనం అక్కడికి వెళ్ళిపోదాం పదండి. జలనారాయణ స్వామి చూడండి. మీరు ఆల్రెడీ యూట్యూబ్లో చూసే ఉంటారు, చాలా షార్ట్స్లో కూడా చూసే ఉంటారు చూడండి. Follow me, I'm so excited. మీరు ఇప్పుడు చూస్తున్న ఈ 12 అడుగుల జలనారాయణ స్వామి విగ్రహం ఊర్ధ్వశయన రూపంలో ఉంది. ఇదే విధంగా నేపాల్లో మాత్రమే ఉంది. అంటే అర్థం చేసుకోండి ఇక. దశావతారం మూవీలో కూడా ఇలాంటి విగ్రహం ఉంటుంది, కాకపోతే రూపం ఈ విధంగా ఉండదు. వీడియోస్ తీయనివ్వట్లేదు చూడండి. చుట్టూ ఇంతమంది ఉన్నారు. ఎంతమంది ఆపుతారు వాళ్ళు? నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు వీడియో తీస్తారు. చూడండి, మీరు ఇందాక చూసిన జలనారాయణ స్వామి విగ్రహం ఈ వేద పుష్కర్లోనే ఉందన్నమాట. దాదాపు 10,000 చదరపు అడుగులు ఉంటుంది ఈ పుష్కరిణి. దీన్నే వేద పుష్కరిణి అంటారు. వీళ్ళు ఈ గుడి నిర్మాణానికి విజయనగర శైలి కానీ, చోళుల శైలి కానీ, హోయసాల శైలి కానీ ఇలాంటి రకరకాల శైలులు ఉపయోగించారంటే
సాహసం అనే చెప్పాలి.
ఈ జలనారాయణ స్వామి మాత్రం యూట్యూబ్లో చాలా trending లో ఉన్నాడు షార్ట్స్లలో, మీరు కూడా చూసే ఉంటారు. ఇది వచ్చేసి భూ వరాహ మంటపం అన్నమాట. చూడండి, వరాహస్వామి మహావిష్ణువు అవతారం, దర్శించుకోండి బాగా. ఈయన లక్ష్మీ నరసింహస్వామి.
స్వామివారి వాహనం గరుత్మంతుడు. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా ఇలాంటివి ఉన్నాయి చూడండి. చూడండి, మెల్లిమెల్లిగా జనాలు ఇంక్రీజ్ అవుతున్నారు. ఈ టెంపుల్ని నిర్మించింది మానేపల్లి కుటుంబానికి సంబంధించిన వాళ్ళే కాబట్టి మానేపల్లి విజయ స్తంభం అని పెట్టుకున్నారు. జనరల్గా ఇలాంటి స్తంభాలు అంటే ఏకశిలంతో చేసిన స్తంభాలు రాజుల యొక్క విజయానికి గుర్తుగా పెట్టుకుంటారు. మరి వీళ్ళు ఏం విజయం చేసారు అనేది పెట్టుకున్నారు అని అంటే గుడి కట్టించారు కదా. ఈ గుడిని నిర్మించడం వల్ల ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, అంటే ఆటో వాళ్ళు కానివ్వండి, ఈ టెంపుల్స్లో వర్క్ చేసే వాళ్ళు కానివ్వండి, చుట్టుపక్కల షాప్స్ పెట్టుకున్న వాళ్ళు కానివ్వండి, చాలా మందికి పని దొరికింది. అది కూడా ఒక రకమైన విజయమే కదా. ఇక మనం ఈ గోపురాల గురించి తెలుసుకుందాం. ఇక్కడున్న 4 రకాల గోపురాలకి 4 రకాల పేర్లు ఉన్నాయి. ఇట్లా పేర్లు పెట్టడానికి రీజన్ ఏంటంటే భువనగిరిని మొట్టమొదటిసారిగా పాలించింది కళ్యాణి చాళుక్యులని మీకు భువనగిరి కోట వీడియోలో చెప్పిన, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. సో వాళ్ళలో ముఖ్యమైన నలుగురు రాజుల యొక్క బిరుదులని ఈ గోపురాలకు పెట్టడం జరిగిందన్నమాట. వాళ్ళ చారిత్రక ప్రశస్తిని మన నెక్స్ట్ జనరేషన్కి తెలపాలనే ఉద్దేశంతో ఇట్లా పెట్టిరన్నమాట. త్రైలోక్యమల్ల, త్రిభువన వల్ల, భువనైకమల్ల, రాయగజకేసరి, ఇట్లా 4 బిరుదులని 4 గోపురాలకు పెట్టిర్రు. ఇది వినాయకుని మండపం అన్నమాట. లోపలికి వెళ్ళి స్వామివారిని చూపిద్దాం అనుకున్నా, కాకపోతే ఫోన్స్ని లోపలికి అలౌ చేస్తలేరు. ఇక్కడ డిపాజిట్ చేసి లోపలికి వెళ్ళాలంట. ఓ, రథం చాలా అందంగా ఉంది చూడండి, బాగుంది కదా రథం.
రావట్లేదే.
చూడండి ఎంత అందంగా ఉందో ఈ అద్దాల మేడ. ఇందులోనే స్వామివారికి కళ్యాణ వేడుకలు కానీ ఇలాంటి వేడుకలు ఇందులోనే జరుగుతాయి, ఉత్సవాలు ఇలాంటివి. ఆయన లోపల వీడియో తీయలేదు కదా, లోపల ఏమేమి ఉందో ఎక్స్ప్లెయిన్ చేస్తా. 10 చేతులతో ఉన్న మదన గోపాల స్వామి, ధ్వజస్తంభం, బలిపీఠం, 12 అడుగులతో శంఖ చక్ర గదాధారిగా ఉన్న స్వామివారు, స్వర్ణలక్ష్మి అమ్మవారు, ఆండాల అమ్మవారు, 22 స్తంభాలతో ఉన్న మురళి గోపాల మండపం, లక్ష్మీదేవి యొక్క అష్టలక్ష్మి రూపాలు, వైభవ మండపం, వంశీకృష్ణ మండపం, ఇంకా చాలా ఉన్నాయి. ఏనుగు మీకు ఏదో చెప్తుందంట, కేర్ఫుల్గా వినండి.
Telugu time traveller ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
విన్నర్గా ఏం చెప్పిందో తను చెప్పినట్టు చేయండి. చాలా బాగున్నాయి కదా ఇవన్నీ, నిజంగా ఉంటే ఇంకా బాగుండు.
ఈ గుడి చుట్టూ ఉన్న ప్రదేశాన్ని మాడవీధి అంటారంట. అంటే నాలుగు దిక్కులకి నాలుగు మాడవీధులు ఉంటాయి. ఉత్తర మాడవీధి, దక్షిణ మాడవీధి ఇట్లా అన్నమాట. చుట్టూ ఉంటుంది. చూడండి ఉత్తర మాడవీధి. ఈ ఉత్తరం వైపున్న రాయగజ కేసరి గోపురం పక్కనే కార్యసిద్ధి హనుమాన్ ఉంటాడు అన్నమాట. చూడండి షాప్స్. ఈ షాప్స్ పక్కనే ప్రసాదం కౌంటర్ ఉంది. పులిహోర 20, లడ్డు 50. ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే శౌచాలయం, అదే వాష్రూమ్స్. చాలా మందికి తెలియట్లేదు, ఎక్కడెక్కడో వెతుకుతున్నారు. జయగంట పక్కన ఇంకొకటి కిందికి వెళ్తే ఉంటుంది అన్నమాట. అసలు ఇక్కడ ఉన్నట్టు కూడా బోర్డు ఉండదు. మన ఛానల్లో వచ్చిన భువనగిరి వీడియో ఎంతమంది చూసారో తెలీదు, కానీ కనిపించేదే భువనగిరి. చూడకుంటే చూడండి, దాని గురించి ఎలాబొరేట్గా ఎక్స్ప్లెయిన్ చేసిన. ఇది చూసుకున్నట్లయితే వెహికల్ పార్కింగ్ ఏరియా అన్నమాట, చూడండి. అండ్ ఇక్కడ గోశాల కూడా ఉంది చూడండి. అదిగో ఆ గోవులను కట్టేసారు అక్కడ. సో ఇది ఫ్రెండ్స్ మన వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.